సత్య వల్లే ఈరోజు నా భార్య, నా బిడ్డ నా కళ్ళ ముందు ఉన్నారు. సత్యకు గుడి కట్టినా కూడా తక్కువే. మీరు నాకు అవని గురించి ఏవేవో చెప్పి మా ఇద్దరిని విడదీద్దామనుకుంటారేమో, కానీ అవనేంటో నాకు బాగా తెలుసు. అవనిని నన్ను ఎవరు విడదీయలేవరు అని శ్రీకర్ కుటుంబ సభ్యులందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరికీ చెప్పుతో కొట్టినట్టు బాగా బుద్ధి చెప్పాడు కదా, అందరికీ బుద్ధి వచ్చిందా అని పెద్దిరాజు అందరినీ అంటూ ఉంటే ఇక వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేదవతి వనకే ప్రసాదరావు కూడా వెళ్ళిపోతాడు. వేద, నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా నేను తలదించుకోవాల్సిన అవసరం కానీ పరువు పోగొట్టుకోవాల్సిన అవసరం కానీ నాకు లేకుండా పోయింది. కానీ ఈ రోజు నీ వల్ల నేను పరువు పోగొట్టుకోవడం, తలదించుకోవాల్సి వచ్చేలా ఉంది. అవనికి సత్యకు పవిత్రమైన స్నేహబంధం తప్ప ఎలాంటి బంధం లేదు. నీ అనుమానాన్ని వదిలే వేదా. అవని శ్రీకర్ ఒకరికొకరు ఎంత ప్రేమగా ఉన్నారో చూసావు కదా, ఒకరిపై ఒకరు ఎంత నమ్మకంగా ఉన్నారో చూసావు కదా. ఈరోజు నువ్వు అవని చెడ్డదని ఎవరికైనా చెప్తే వాళ్ళంతా నిన్ను అనుమానిస్తారే గాని అవనిని అవమానించరు. నా జీవితంలోకి వచ్చి నా కుటుంబానికి, నా ఊరికి పెద్దదానివైనావు. నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు వేదా. నీ మనసులో ఉన్న పిచ్చి ఆలోచనలన్నీ మర్చిపో, అవన్నీ అబద్ధాలు అని ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటే నీ మేనకోడలకి నువ్వు సపోర్ట్ చేస్తావేమో కానీ నేను ఎప్పటికీ నమ్మను. అవనికి సత్యకు పవిత్రమైన స్నేహబంధమే ఉంటే సత్య ఈ ఇంటికి వస్తే అక్షయ్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలని ఏమైనా రూల్ ఉందా? సత్యకు అక్షయ్కు ఏదో సంబంధం ఉంది అని వేదవతి కోపంగా ప్రసాదరావుకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని శ్రీకర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. బావా, ఎందుకు బావా, నేను నా కూతురంటే అత్తయ్యకు గిట్టట్లేదు, మేము ఏం తప్పు చేశాం బావా అని అవని ఏడుస్తూ ఉంటుంది. అవని, నీ గురించి ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మను. నా అవని ఏంటో నాకు మాత్రమే తెలుసు. ఆ రాముడు కూడా పరిస్థితులకు తల వంచి సీతమ్మను అడవులకు పంపాడేమో కానీ నా అవని నేను ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికీ అనుమానించను. నా అవని ఏంటో, నా అవని గొప్పతనం ఏంటో నాకు మాత్రమే తెలుసు. ఎన్నోసార్లు నీ గురించి అమ్మ కూడా ఊరి వాళ్లకు, బంధువులకి ఎంత గొప్పగా చెప్పుకుందో, కానీ పల్లెటూరికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అమ్మ ఎందుకు ఇలా మారిందో అర్థం కావట్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావా, పల్లెటూరికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అత్తయ్య ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది. అందరు కోడళ్ళు ఎలా ఉంటున్నారో అత్తయ్యకు తెలుసు కదా, నేను అత్తయ్యను అమ్మలా చూసుకోవట్లేదా అని అవని ఏడుస్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు అవని, ఎవరు ఎన్ని నిందలు వేసినా నేను నమ్మను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా, నీలాంటి భర్త దొరకటం నా అదృష్టం అని చెప్పి అవని అంటుంది. లేదు అవని, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం. నీ కాళ్ళు కడిగి మేం అందరం నెత్తిన చల్లుకున్నా కూడా మాకు ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. లేదు బావా, నీలాంటి భర్త దొరకటం నా అదృష్టము, లేకపోతే ఈ పాటికి మన ఇద్దరి బంధాన్ని అందరూ కూడా విడదీసేవాళ్ళు. నువ్వు నాపై నమ్మకం ఉంచావు. నేను గతంలో చేసిన మంచి పనులన్నీ అందరూ మర్చిపోయినా కూడా అందరికీ తెలిసేలా చేశావు. నువ్వు నాపై ఇంత నమ్మకం పెట్టుకోకపోతే మన ఇద్దరి బంధం ఎప్పుడో తుడుచుకు పెట్టుకుపోయేది బావా అని అవని చెప్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా నేను నమ్మనని చెప్తున్నాను కదా అవని.
ఊరుకో అవని, బాధపడకు అని చెప్పి శ్రీకర్ అవనిని ఓదారుస్తూ ఉంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి అక్షయ్ చూస్తూ ఉంటుంది. అమ్మ నాన్నల జీవితంలోకి నేను వచ్చినప్పటి నుంచి ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి. పాపం అమ్మ నాన్న బాధపడుతున్నారు. అమ్మ నాన్నల కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అని అక్షయ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ వెంటనే గుడికి వెళ్ళి, నేను చాలా కాలం అమ్మా నాన్నలకు దూరంగా ఉన్నాను, ఇప్పుడు అమ్మా నాన్నలకు దగ్గరయ్యాను. అమ్మా నాన్నలతో కలిసి సంతోషంగా ఉందామంటే అమ్మా నాన్నలను ఎప్పుడు కూడా సమస్యలే వెంటాడుతున్నాయి. అమ్మా నాన్నలకు సమస్యలు లేకుండా నువ్వే చూడు స్వామి అని చెప్పి అక్షయ నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా దూరం నుంచి సోదెమ్మ చూస్తూ ఉంటుంది. కూనా, నువ్వు దేనికో బాధపడుతున్నావని అర్థమైంది, నాతో రా అని చెప్పి సోదెమ్మ అక్షయను తీసుకెళ్లి గుళ్ళో కూర్చోబెడుతుంది. నువ్వు ఏ విషయం గురించి బాధపడుతున్నావో నేను చెప్తాను, నీ చెయ్యి ఇలా ఇవ్వమ్మ, సోది చెప్తాను అని చెప్పి సోదెమ్మంటుంది. కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, ఈ కూన మనసులో ఏముందో నాకు తెలియజేయమ్మా అని సోదెమ్మ కళ్ళు మూసుకుంటుంది. కాసేపటికి కళ్ళు తెరిచి, కూన నీ బాధ ఏంటో నాకు అర్థమైంది, అమ్మా నాన్నలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు అంతేనా అని చెప్పి సోదెమ్మ అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీ సమస్యకు పరిష్కారం ఏంటో కూడా అమ్మవారు నాకు తెలియజేసింది. మీ ఇంట్లో పూజ గదిలో అమ్మవారు ఉంది, నిజమేనా అని చెప్పి సోదెమ్మ అడుగుతూ ఉంటే నిజమే అని అక్షయ్ చెప్తుంది. అమ్మవారి ముందు ముక్కు పుడక ఉంది, ఆ ముక్కు పుడక నిజమేనా అని చెప్పి సోదెమ్మ అడుగుతూ ఉంటే నిజమే అని అక్షయ్ చెప్తుంది. ఆ ముక్కు పుడకను పూజా మందిరంలో నుంచి బయటకు తీసుకురా, పూజా మందిరంలోకి వెళ్ళే హక్కు అర్హత నీకే ఉన్నాయి. ఈపాటికి ముక్కు పుడక నీకు దక్కాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల దక్కలేదు. ఇప్పుడు ముక్కు పుడకను బయటికి తీసుకొచ్చి రాత్రంతా నీ ముక్కుకు పెడుకో పెట్టుకొని పడుకొని ఉదయాన్నే లేచి ఆ ముక్కు పుడకను మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టు, నీ సమస్యలన్నీ దూరమైపోతాయి, నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు అని చెప్పి సోదెమ్మ చెప్పడంతో సరే సోదెమ్మ నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సోదెమ్మ దగ్గరకు నిహారిక కృష్ణబాబులు వచ్చి సూపర్గా చెప్పావు, పిల్ల అయితే నమ్మేసింది అని చెప్పి చెప్తూ ఉంటారు. కృష్ణ ముందు అర్జెంటుగా సోదెమ్మకు డబ్బులు ఇవ్వు అని చెప్పి నిహారిక చెప్పడంతో కృష్ణబాబు సోదెమ్మకు డబ్బులు ఇస్తాడు. ఇంకా సోదెమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే నిహారిక నువ్వు స్కెచ్ వేశావంటే అది తప్పకుండా సక్సెస్సే అవుతుంది. ఈ రాత్రికి ముక్కు పుడకను అక్షయ్ పూజా మందిరంలోకి నుంచి బయటికి తీసుకొస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అయితే ఇంటికి వెళ్దామా అని చెప్పి కృష్ణ నిహారికను అంటూ ఉంటే ఒక్క నిమిషం ఆగు, వికాస్కి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అని చెప్పి నిహారిక వికాస్కి ఫోన్ చేస్తుంది. ముక్కు పుడక బయటకు వచ్చిందా అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంది అని చెప్పి నిహారిక చెప్తుంది. నేను ఆ సేటుతో మాట్లాడుంచాను, ముక్కు పుడక విషయంలో జాగ్రత్తగా ఉండు. లాస్ట్ టైం ఫారెన్ వాళ్ళు ముక్కు పుడకని అమ్మవారిని తీసుకెళ్తూ ఉంటే వాళ్ళకు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు, నీకు కూడా అలాంటి ప్రమాదం ఏదైనా జరగవచ్చు అని చెప్పి వికాస్ నిహారికకు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మవారు ఇప్పటి వరకు నన్ను ఏమీ చేయలేదు, నన్ను ఎప్పటికప్పుడు క్షమిస్తూనే వస్తుంది, నేను ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు అని నిహారిక వికాస్కి చెప్తూ ఉంటుంది. దొంగ జాతకం దానివి, నీకు బాగా కలిసి వచ్చింది అని వికాస్ అంటూ ఉంటే నిహారిక కోపంగా చూస్తూ ఉంటే నువ్వు అనవసరంగా ఎక్కడెక్కడ విషయాలు బయటికి తీసుకురాకు వికాస్, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు అని కృష్ణబాబు చెప్తాడు. కూల్ కూల్ అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. బంగారం మనం ఇంటికి వెళ్దాం పదా, అక్షయ్ ఏం చేస్తుందో తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. అవని మాత్రం వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా అందరూ నిద్రపోతున్నారు. ఆ అక్షయ ముక్కు పుడక తీసుకోవడానికి పూజా మందిరం దగ్గరకు వస్తుంది. పద వెళ్దాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షయ్ ఏంటి ఎంతసేపటికి కూడా ముక్కు పుడక కోసం పూజా మందిరం దగ్గరికి రావట్లేదు, ఆ అక్షయ అందరితో పాటు నిద్రపోతుందా ఏంటి అని నిహారిక అంటుంది. పద బంగారం చూద్దాం అని కృష్ణబాబు అంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా అక్షయ్ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్షయ్ గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటుంది. ఇదేంటి సోదెమ్మ చెప్పిన మాటలు మర్చిపోయిందా ఏంటి? ముక్కు పుడక పూజా మందిరం నుంచి బయటకు తీసుకురావాలన్న విషయం గుర్తులేదా ఏంటి అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. మనం వెళ్ళి అక్షయ్ నిద్ర లేపుదామా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నిద్ర లేపి ముక్కు పుడక బయటికి తీసుకురమ్మని చెప్తావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మరి ఏదో ఒకటి ఆలోచించు, అక్షయ్ ఎలాగైనా ఈరోజు ముక్కు పుడకను బయటికి తీసుకురావాలి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కాసేపు ఆలోచించి, సోది చెబుతామమ్మా సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాము, లేనిది లేనట్టు చెప్తాము, జరగబోయేది చెప్తాను, జరిగేది చెప్తాను అని చెప్పి అక్షయ్కు వినపడేలా సోదెమ్మలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్షయ్కు ఆ అరుపులు చెవుల్లో వినపడి సోదెమ్మ గుర్తుకు వస్తుంది. లేచి కూర్చుంటుంది. సోదెమ్మ చెప్పిన విధంగా ముక్కు పుడకను ఈ రాత్రికి నా ముక్కుకు పెట్టుకుంటే అమ్మ వాళ్ళ కష్టాలు దూరం అయిపోతాయి, ముక్కు పుడకను తీసుకొచ్చుకుంటాను అని అక్షయ మనసులో అనుకుని పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. నిహారిక నువ్వు మామూలు దానివి కాదు అని కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం నిద్రపోకుండా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి అక్షయ్ ఏం చూస్తుందా అని చె ఏం చేస్తుందా అని చెప్పి గమనిస్తూ ఉంటారు. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ ముక్కు పుడకను ఈ రాత్రికి నేను తీసుకొని నా ముక్కుకు పెట్టుకొని రేపు ఉదయమే తీసుకొచ్చి నీ ముక్కు పుడకను నీ పూజా మందిరంలో పెడతాను, అప్పుడే అమ్మ వాళ్ళ సమస్యలు పోతాయని సోదెమ్మ చెప్పింది. ఈ కుటుంబానికి పట్టిన కీడు వదిలిపోతుందని చెప్పారు. అమ్మ వాళ్ళు సంతోషంగా ఉండాలి, కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి. నానమ్మ మమ్మల్ని చూస్తుంటే చిరాకు పడుతుంది, ఆ కోపము చిరాకు అంతా తగ్గిపోవాలి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలోకి వెళ్ళి ముక్కు పుడక తీసుకోబోతూ ఉంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, అమ్మవార్లు అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక గాలి వస్తూ ఉంటుంది. ఇక అక్షయ ముక్కు పుడకను తీసుకొని తన ముక్కుకు పెట్టుకుంటుంది. అప్పుడు వేదవతికి గురువుగారు చెప్పిన మాటలన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ముక్కు పుడక ప్రతి సంవత్సరం ఈ ఇంటి కోడలు పెట్టుకోవాలి, తరువాత తన తరువాత వచ్చిన కోడలికి ఇస్తూ ఉండాలి అని గురువుగారు చెప్పిన మాటలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక అక్షయ ముక్కు పుడక పెట్టుకోవడం ఇదంతా కూడా నిహారిక వాళ్ళు చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.